విషయాలు అందరు చెప్తారు. నేను కొన్ని అసలు రిజర్వేషన్ అనేది వచ్చింది మహాత్మా జ్యోతిబా పూలే నుంచి వచ్చింది. మహాత్మా జ్యోతిబా పూలే మొట్టమొదటిగా ఈ ప్రపంచం, ఈ దేశంలో ఒకప్పుడు మనం అందరం అంటరాని వాళ్ళం, బీసీలు అందరూ అంటరాని వాళ్ళే, అందరూ దళితులే. ఆ రోజు మనము వెట్టి చాకరీ పని చేయాలి అంతే. గొర్రెలు ఉట్టి గొర్రెలు కాసుకురావాలి, ఒడ్ల పని చేసి ఒడ్ల పని చేయాలి, కమ్మరి పని చేసి కమ్మరి పని చేయాలి, కళ్ళు గీసినట్టు కళ్ళు గీయాలి. అట్లా అందరూ వృత్తులు చేసుకుని ఉట్టి ఎట్టి చాకరీ అన్నం వేస్తే తినబెడితే కోటలు కట్టుకుంటూ పోవాలంతే. చదువుకోవాలని మొట్టమొదటి సావిత్రిబాయి పూలే మహిళలు చదువుకోవాలని ఆమె, తర్వాత జ్యోతిబా పూలే గారు ఉద్యోగాలు రిజర్వేషన్ ఇస్తేనే వీళ్ళు బాగుపడతారని చెప్పి ఉదయం అంతా ఆలోచన చేసి కళ్ళ నీళ్ళు పెట్టుకొని ఆయన ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన చేసి ఇది నిర్ణయం తీసుకున్నాడు. దీన్ని అమలు చేసింది సాహు మహారాజ్. ఫస్ట్ ఆయన రాజ్యం ఇచ్చింది. రాజ్యం ఇస్తే సాహు మహారాజ్ ఇస్తే ఆయన్ని వెలేసింది, అరే వీళ్ళంతా రిజర్వేషన్ ఇచ్చిండు వీళ్ళంతా అంటరాని వాళ్ళకని చెప్పి. కాలక్రమేణా మనం అందరం ఆర్థికంగా స్తోమతను బట్టి బీసీలు ఎస్సీలు అట్లా మారిపోయింది ఎస్టీలు అనేది. డిఎన్ఏ చూస్తే అందరిది ఒకటే డిఎన్ఏ, వృత్తి కులాలన్నీ ఒకటే యాక్చువల్గా. మరి ఈరోజు రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ ఉండాలి, అన్నిటికన్నా political political power is master key అని. బ్యాంక్లో మాస్టర్ కీ ఉంటుంది, మనకి కీ మన లాకలు పెడితే రాదు, అది వచ్చి పెడితేనే వస్తుంది. అట్లా మాస్టర్ కీ అనేది పొలిటికల్ పవరే, పొలిటికల్ పవర్తోనే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి ఆయన చేశాడు. ఆ రోజుల్లో బీసీలు కూడా కలిసి వచ్చింటే రిజర్వేషన్ ఇచ్చేది. ఆ రోజుల్లో విడదీయడం రకరకాలుగా వేయడం వల్ల వాళ్ళు ఎస్సీ ఎస్టీలకి వచ్చింది. ఎందుకంటే అట్రాసిటీ కానీ రిజర్వేషన్ కానీ బీసీలు కూడా ఆయన పెట్టిండు. ఓటు హక్కు కూడా వేయొద్దు అన్నాడు ఎవరికి, పన్ను కట్టిన వాళ్ళకి ఓటు హక్కు ఇవ్వాలని చెప్పి అప్పుడు తీర్మానం చేసింది. ఆయన ఓటు హక్కు అందరికీ ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే మెజార్టీ ప్రజలు వాళ్ళు ఎన్నుకుంటారని, చదువుకుంటారు, చదువుకున్న తర్వాత విజ్ఞానవంతులు అవుతారు, వాళ్ళ ఓటు వాళ్ళకి వేసుకుంటారు అనుకున్నారు. కానీ వాళ్ళ ఓటు వేసుకోకుండా బానిసలు అవుతారని అనుకోలేదు, తెలుసుకుంటారని అనుకున్నాడు, తెలుసుకొని గ్రహించుకుంటారు అనుకున్నాడు. ఇట్లా ఈగోయిజంతో ఒకరిని ఒకరిని గుంతలు దోక్కొని ఇట్లా చేసుకుంటారు అని అనుకోలేదు. రిజర్వేషన్తో వచ్చిన వాడు రిజర్వేషన్ గురించి ఏమైనా ఖర్చు పెడతారు అనుకున్నాడు ఆయన. కానీ రిజర్వేషన్తో వచ్చినవాడు ఆ ఆలోచన చేయలే, ఆయన కుటుంబం ఆలోచన చేసిండు తప్ప వేరే ఆలోచన చేయాలి. అందుకే బొంబాయిలో ఏడ్చిండు ఆయన, గట్టిగా ఏడ్చిండు. వచ్చిన వాళ్ళందరూ సొంత వ్యక్తిగత అవసరాలు అడుగుతుంటే నాకు ప్రమోషన్ కావాలి, నాకు కౌన్సిలర్ టికెట్ కావాలి, నాకు సర్పంచ్ని కావాలి, నేను అది కావాలంటే ఆయన ఏడుస్తాడు. అరే వీళ్ళు సమాజం గురించి పాటుపడతారంటే ఎట్లా అని వచ్చిన వాళ్ళలో నాకు వీడు వీడు ఇట్లా చేసిండు, వాడు ఇట్లా చేసిండు, ఎవడు చేసిండంటే మళ్ళీ వీళ్ళ గురించి చెప్పడం అనేది మీరు మీరే కొట్లాడుకుంటున్నారు కదా, ఎట్లా రాజ్యం వస్తుందని చెప్పి ఏడ్చిన సందర్భం కూడా గుర్తు చేస్తుంది. పోతే ఈరోజు మరి ఏ ఒక్కొక్క పార్టీ వచ్చేటప్పుడు అధికారంలో వచ్చేటప్పుడు చెప్తుంది, చెప్పిన పార్టీని మనం అడగాలి. అడిగితే కనీసం ఆ పార్టీలో ఉన్న మన నాయకుల కన్నా లాభం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకన్నా తెలంగాణ ఉద్యమంలో మేము గొడవ చేస్తే తెలంగాణ నాయకులు ఏ పార్టీలో ఉన్న వాళ్ళకు ప్రెజెన్స్ వచ్చింది. కాంగ్రెస్లో మంత్రి పదవులు వచ్చినాయి, బీజేపీలో ఉన్నటువంటి వేరే రాష్ట్ర పదవులు వచ్చినాయి. అట్లా అరే తెలంగాణ వాదం ఉంది గట్టిగా అని. ఈ రోజు కూడా ఈ వాదం అనేది గట్టిగా మాట్లాడుతుంటే ఏంటంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకన్నా సీనియర్లకు చైర్మన్లు వస్తాయి, మిగతా వాళ్ళకు మంత్రులు అవుతారు, లేకపోతే రేపు డిప్యూటీ సీఎం ఇవ్వాలంటే ఇంకో డిప్యూటీ సీఎం అవుతాడు, కార్పొరేషన్ చైర్మన్లు వస్తాయి, రకరకాల పదవులన్నీ వస్తాయి. లేకపోతే పదవులన్నీ పార్టీ పదవులు వస్తాయి పనిచేసేటివి, నామినేటెడ్ పదవులన్నీ వేరేలోకి పోతాయి. కనుక మనం చూస్తూ ఉన్నాం, అన్ని పార్టీలు చూస్తున్నాం. బీజేపీలో కూడా చాలా most senior most persons first నుంచి పైసలు ఖర్చు పెట్టి తిరుగుతూ ఉంటాడు పేద మనిషి. ఆయన ఏదైనా అవుతాడు అనుకుంటే ఏం కాలేదు. అట్లా కాంగ్రెస్లో కూడా ఇలా అధికారం రావడానికి ఎంతో మంది కృషి చేశారు, వాళ్ళకి ఏమైనా వచ్చిందంటే ఏం లేదు. అన్ని పార్టీలు, మా పార్టీలో కూడా మొత్తం వచ్చిందని చెప్పాం, మేము కూడా ఏం చెప్పాం. కానీ ఇంత అంతా మేము అక్కడ ఉండి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం రావడానికి మేము కూడా కారణం కనుక ఆ ఉన్న చదువుతో మార్కెట్ రిజర్వేషన్స్ కావచ్చు, ఎమ్మెల్సీలు నాలుగు వస్తే ఆ ఎనిమిది వస్తే నాలుగు బీసీలకు ఇవ్వాలని పట్టుబట్టి ఒక ముదిరాజుకు, ఒక మున్నూరు కాపుకు, ఒక యాదవ్కు ఇవ్వడం కావచ్చు. కానీ అట్లా ఎంబీసీలకు ఒక మంత్రిత్వ శాఖ ఉండాలని, ఎంబీసీలకు ఒక కార్పొరేషన్ ఉండాలని చెప్పి సరే నిధులు వచ్చినాయా సచ్చినాయా తర్వాత చేసింది. ఒకటి బాట అయితే చేసినాం, అరే మళ్ళీ ఎవరు వచ్చినా వేయడానికి అట్లా చిన్న చిన్న కులాలకు ఏదైనా ఇవ్వాలని చెప్పి ఒక మొత్తం చేసినామని చెప్పి, కానీ మా వంతు మేము కొంతవరకు కృషి చేయడం జరిగింది. ఇప్పుడు మరి కామారెడ్డి డిక్లరేషన్లో బీసీఏ గ్రూప్ల ముదిరాజులను చేస్తాం, మున్నూరు కాపు కార్పొరేషన్ చేస్తాం, తర్వాత ఎంబీసీ కులాలకు మంత్రిత్వ శాఖ ఇస్తాం, నలభై రెండు శాతం మంత్రి పదవులు ఇస్తాం, నలభై రెండు శాతం కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తాం చెప్తూ విద్యలో రిజర్వేషన్ ఇస్తాం, ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇస్తాం, పొలిటికల్ రిజర్వేషన్ స్థానిక సంస్థలు కూడా ఇస్తామని చెప్పారు. మరి మిగతా అంశాలన్నింటినీ కులాల వారీగా చూసుకోవాలి. యాదవులకు మూడు లక్షల రూపాయలు బ్యాంక్ అకౌంట్లు ఇస్తాం, గీత కార్మికులు చచ్చిపోతే పది లక్షల రూపాయలు ఇస్తాం, వైన్ షాప్లో పదిహేను ఇస్తే మేము ముప్పై శాతం రిజర్వేషన్ ఇస్తాం, అంటే రకరకాల ఇస్తూ పోయింది. సరే అది ఏ కులం ఏ సామాజిక వర్గం వాళ్ళు ఒకసారి ఆలోచన చేసి ఆ డిమాండ్ల పైన అడగాల్సిన అవసరం ఉంది. అడగకపోతే అమ్మాయిని అన్నం పెట్టు, అడగాల్సిన అవసరం ఉంది, చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అందరికీ కామన్ ఉన్నది ఏంటంటే విద్యా, ఉద్యోగం, పొలిటికల్ రిజర్వేషన్. విద్య గురించి ఎవరు పట్టించుకుంటలేడు. మూడు జీవో మూడు ఆర్డినెన్స్ వచ్చింది, రెండు ఆర్డినెన్స్, ఒకటి విద్యా ఉద్యోగం, ఒకటి పొలిటికల్ రిజర్వేషన్ అని చెప్పి ఆర్డినెన్స్ చేసింది. ఆర్డినెన్స్ తెచ్చి గవర్నమెంట్ పార్లమెంట్కి పంపించారు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోయింది. దయచేసి మేధావులు ఆలోచన చేయండి. పోగానే ఢిల్లీలో పోయి ధర్నా చేసింది, కానీ ప్రధానమంత్రిని కలవలేదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలవలేదు. అంటే మేము ఎంత చిత్తశుద్ధి ఉందన్నట్ల యాక్ట్ చేసింది. ఇమ్మీడియట్గా బ్యాక్ వచ్చింది. మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకొచ్చేస్తామన్నారు. ఆర్డినెన్స్ పంపించారు, గవర్నర్ సంతకం పెట్టలే. మళ్ళీ అసెంబ్లీ పెట్టారు, బిల్లు పాస్ చేసారు. బిల్లు పాస్ చేసి గవర్నర్ పంపారు, గవర్నర్ కూడా సంతకం పెట్టలే. మళ్ళీ జీవో ఇష్యూ చేసారు. మేమందరం చెప్పినాం, చిరంజీవి గారు మేమందరం కూడా. నేను తమిళనాడు పోయి చూసి వచ్చిన, తమిళనాడు అధ్యయనం చేసి వచ్చినాము. జీవో చెల్లదని చెప్తే ఎందుకు చెల్లదా, ఎందుకు చెల్లదు, బరాబర్ చెల్లుతుందని చెప్పారు. కోర్టులో కేసు వేస్తుందని చెప్పి ఎవడు ఏడు కేసు వేస్తే మేము వచ్చి కొట్లాడతామని అన్నారు. కానీ ఎవరేసిండ్రు? గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ముప్పై నాలుగు శాతం చేస్తే ఎవరైతే వాళ్ళు వేసిండ్రో ఆ ఇద్దరు, ఆ సుహాసిని రెడ్డి ఇంకో మొన్న వేసిన ఆయన పేరు పేరు మాధవ్ రెడ్డి, సేమ్ అదే పర్సన్స్ చేసారు. వాళ్ళు ఆ పార్టీకి ఆ పార్టీలో అనుబంధం ఉండరు, మరి ముఖ్య నాయకులు మరి రోజు తిరుగుతారు, ఫోటోలు తిరుగుతారు, వాళ్ళే అడ్వకేట్ జనరల్ కేసు వేసిన ఆయన మొత్తం కలిసి వేసి మొత్తం మీద మొత్తం జీవో కొట్టేసింది. మళ్ళీ మేము చెప్పినాం, కాదు అఖిలపక్షం తీసుకొని పోవాలి, లేకపోతే నాయకులు తీసుకుపోండి, నాయకులు పార్టీలు తీసుకుపోతే సంఘాలను తీసుకుపోయినా సరే మీరు ఆర్డినెన్స్ తీయండి అని చెప్పారు. President of India bill pass చేయించాలని చెప్పారు, నైన్త్ షెడ్యూల్ చేర్చామని చెప్పారు. ఏం చేయలేదు. సర్పంచ్ ఎలక్షన్లు ఫండ్స్ ఫండ్స్ అని చెప్పి పెట్టి తెచ్చారు. ఇలా సర్పంచ్ ఎలక్షన్లలో చాలా గ్రామాల్లో ఐక్యత వచ్చింది కనుక బ్రహ్మాండంగా చూపించారు, అరే ఇట్లా తప్పు అని చెప్పి. మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. కనీసం మున్సిపల్ ఎలక్షన్స్లోనైనా మరి నలభై రెండు శాతం ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే పార్టీ సింబల్ కనుక మరి ఇవ్వట్లేదు. దాని మీద మరి మేధావులందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారిని కలుస్తారా, గవర్నర్ కలుస్తారా, మరి కేంద్రంలో వాళ్ళు కూడా మరి రేపు ఫ్యూచర్లో బీసీ ముఖ్యమంత్రి ఇస్తాము, లేకపోతే ఇంకా బీసీలకు అది చేస్తామంటారు. కనీసం ఈ స్థానిక సంస్థల్లో వచ్చిన రిజర్వేషన్ వాళ్ళ టేబుల్ మీద ఉంది, సంతకం పెడితే అయిపోతుంది, సంతకం పెడితే అయిపోయిందని మరి చేస్తలేరు, ఇట్లా నమ్ముతారు కనుక మరి వాళ్ళకు కూడా చేస్తే వాళ్ళకి క్రెడిట్ వస్తుంది. స్థానిక సంస్థలలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెప్పించుకొని సంతకం పెడితే ఆ పార్టీకి క్రెడిట్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ గట్టిగా కొట్టి చేపిస్తే ఈ పార్టీ కూడా క్రెడిట్ వస్తుంది. కానీ ఎవరు చేపించకుండా మా పార్టీ నుంచి అయితే మేము అసెంబ్లీలో తీర్మానంలో ఓకే అన్నాం, ఢిల్లీ కూడా వస్తామని చెప్పినాం. ఇది కాదు ఎమ్మెల్యేలకు కూడా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని టూ థౌజండ్ సిక్స్టీన్లోనే అసెంబ్లీ పాస్ చేసి పంపినాం, ఎమ్మెల్యేలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలంటే చెప్పి. కనుక మరి ఈరోజు మీరు అందరూ స్థానిక సంస్థలలో రిజర్వేషన్తో పాటుగా విద్యా ఉద్యోగాలు అయితే వాళ్ళ చేతుల పని, యూనివర్సిటీలకు హుకుం చేయొచ్చు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వండి అని, రిక్రూట్మెంట్ చేయొచ్చు ఫార్టీ టూ పర్సెంట్ ఉద్యోగాలలో ఇవ్వమని. అవి చేస్తలేదు, ఇది చేస్తలేదు, ప్లస్ ఏది చేయట్లేదు. కనుక దాని మీద మనం ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. ఒక దుష్ప్రచారం ఏముంటుందంటే, దయచేసి నాయకుల మధ్యలో ఒకసారి ఆలోచన చేయండి. నర్సప్ప గారిని నేను విన్నా, నర్సప్ప గారి కుటుంబం కూడా నాకు తెలుసు దగ్గర. ఆయన మీద మంచి మంచి వ్యక్తి అతను, డబ్బులు ఉన్నాయి, కష్టపడ్డాడు, కానీ ఆయనతోనే ఎండ్ అయిపోయింది. ఎందుకు ఎండ్ అయిపోయిందో ఆలోచన చేసుకోండి. పులివీరన్న గారిని ఎట్లా ప్రచారం చేసినంటే, పులివీరన్న గారు ఎంతో నిజాయితీ ఉంటాడు. నాకు నేను కూడా మంది మాటలు కరెక్ట్ ఏదో ఉండొచ్చు లేదో అనుకున్నాను. వాళ్ళ భార్య పాపము కింద పడ్డ యాక్సిడెంట్ అయింది. పలకరీనికి పోయినా, అక్క ఎట్లుందని, కింద పడ్డ బిడ్డ మూడు నాలుగు లక్షలు అయినాయి ఖర్చు, బాగా కష్టమైంది బిడ్డ అన్నది. నాకు మూడు లక్షలు ఖర్చు కష్టమైందంటే నాకు బాధ కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎందుకక్క అంటే ఏం డబ్బులు అంటే ఎక్కడున్నాయి బిడ్డ, మీ అన్న కష్టపడి అంత మందికే పెట్టిండు, ఏమున్నాయి ఎక్కడున్నాయి, మాకేమున్నాయి ఎక్కడున్నాయి, ఉట్టి మా మమ్మల్ని బదలాం చేసిండ్రు అంటే నాకు అప్పుడు గుర్తొచ్చింది. మున్సిపాలిటీలో ఏంటంటే ఒక కుక్కర్ని చంపాలంటే ఏం చేస్తారంటే గజ్జిలేసింది, పిచ్చిలేసింది అని చెప్తారు. చెప్తే ఇంటి యజమాని పట్టుకుపోయి ఇస్తారు, చంపేసేస్తారు, తొందరగా చంపేసేస్తారు అని చెప్పేసి. అది మీద మీద వాడికి ప్రేమతో ఉరికొస్తే కూడా కరవడికి వస్తుందని చెప్పి పట్టిస్తారు అనమాట. అంటే అట్లా ఒక మనిషిని అపవాదం చేయాలంటే ఒక ముద్రేసి వాడు భయంకరంగా చిత్రీకరించి అట్లా వేసిండేమో అనిపించింది నాకు. ఆమె చెప్పిన బాధలు చూస్తే ఏం లేవు. ఇప్పుడు చూడండి, మామూలుగా ఇల్లు తప్ప, ఆయన కట్టిపోయిన ఇల్లు తప్ప ఏం లేదు. అట్లా అట్లా నరసింహ నాయుడు గారు కావచ్చు, అనేక మంది. కనుక మనము ఒక్కసారి ఆలోచన చేయాలి. వ్యక్తిగతంగా ఎవరికైనా ఒక సర్పంచ్కు రాదు ఇంతకు.